tdp మాజీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు యాభై ఒకటవ జన్మదిన వేడుకలు మూరుముళ్ల పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి.
గోగులంక tdp సీనియర్ నాయకులు కాకర్లపూడి కృష్ణంరాజు ఆధ్వర్యంలో యాభై ఒకటో పుట్టినరోజు సందర్భంగా యాభై ఒక్క కేజీల కేకును తీసుకొచ్చి అభిమానుల నడుమ కేకును కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ముమ్మిడివరం మాజీ tdp ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు పుట్టినరోజు వేడుకలు నియోజకవర్గం నుండి భారీ ఎత్తున tdp కార్యకర్తలు, అభిమానులు చేరుకొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. దాట్ల బుచ్చిబాబు ఆధ్వర్యంలో tdp కార్యకర్తలు రక్తదాన శిబిరం మరియు భారీ ఎత్తున భోజనం ఏర్పాట్లు చేశారు.